ఏ సత్యాన్నైతే అందరూ సామాజిక వ్యవస్థ అనే పేరుతో దాచాలనుకుంటారో అదే సత్యాన్ని రక్షించడం కోసం నేను ఈ రేఖను గీశాను. ఈ రేఖ ధర్మాన్ని రక్షించే రేఖ. మనుషులకు ఒకటే అసలైన ధర్మం ఉంటుంది, మానవత్వం. ఎదుటి వాళ్లను గౌరవించడం, ఎదుటి వాళ్లకు సహాయం చేయడం. ఎవరైతే భగవంతుణ్ణి నమ్ముతారో వాళ్లకి అన్ని జీవరాశుల్లో ఆ భగవంతుడి అంశ కనిపిస్తుంది. అంటే అందరినీ ఒక సమాన దృష్టితో చూడటం మనిషిలో ఉన్న మానవత్వం అవుతుంది. అలా అని ఎవరి దగ్గరైతే మానవత్వం ఉండదో వాళ్ళు మనుషులు కారని అనను. కానీ తమ తప్పుని తెలుసుకొని దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం అది ఒక మనిషి బాధ్యత అవుతుంది. దాన్ని మనం అందరం నిర్వర్తించాల్సి ఉంటుంది.
ఎప్పుడు భగవంతుణ్ణి ప్రార్థించినా భయంతో కాదు, ప్రేమతో ప్రార్థించు. అచ్చం మీ అమ్మా నాన్నల్ని ప్రార్థించినట్టే. ఆయన దేనికోసం నిరీక్షిస్తాడో తెలుసా? ఆయన్ని మన మధ్యలో అన్వేషించే క్షణం కోసం. అలాగే ఇకపోతే రాత మార్చుకునే విషయమంటారా? తమ కర్మలకు ఫలితాన్ని అందరూ అనుభవించి తీరాల్సిందే. చివరికి ఆ భగవంతుడైనా సరే. అందరూ ప్రార్థించినప్పుడు ఆ భగవంతుణ్ణి మీ రాత మార్చమని కోరుకోకూడదు. మీరు ఎలాంటి పరిస్థితిలోనైనా సంతోషాన్ని కలిగించమని ప్రార్థించాలి. మీ కర్మలు నిర్వర్తించడానికి, మీ కర్తవ్యాలను నెరవేర్చుకునేందుకు శక్తిని ఇవ్వమని ప్రార్థించాలి.